Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో idli Pindi tho punugulu ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో మనం నార్మల్గా punugulu అంటే మైదా పిండి పెరుగుతో కలిపి యూజ్ చేసి చేస్తాం కదా. సో అలా కాకుండా idli Pindi tho ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి. బయట స్ట్రీట్ స్టైల్లో మనకు punugulu తెచ్చుకుంటే ఎలాగైతే పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా ఉంటాయో సేమ్ అదే విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా కొబ్బరి చట్నీతో తింటే మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు idli Pindi తీసుకోవాలి. ఈ idli Pindi అనేది వాటర్ యాడ్ చేయలేదండి. మనం నార్మల్గా గ్రైండ్ చేసిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా పిండి, సో అదే పిండి తీసుకుంటున్నాను. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు idli పిండిలో. సో దీంట్లోకి ఏ కప్పుతో అయితే idli Pindi తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పించ్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ల వరకు కర్డ్ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ కర్డ్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు ఇప్పుడు. సో ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత మన పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పట్టవండి, కొంచెం లైట్గా పడతాయి. సో ఎక్కువ యాడ్ చేశారు అంటే మీకు పిండి లూజ్గా అయిపోయి షేప్ అనేది కరెక్ట్గా రాదు, ఆయిల్ కూడా పీలుస్తాయి అన్నమాట పునుగులకు. సో ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీకు కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించే విధంగా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట punugulu వేసుకోవడానికి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అనేది ఒక వన్ అవర్ పాటు తీసి పక్కన పెట్టుకుందాము. మీకు టైం ఉందంటే నైట్ కలిపి పక్క మార్నింగ్ వేసుకోవచ్చు. సో ఇలా ఒక వన్ అవర్ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ చట్నీ కోసము వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చేసి ఇలా తుంచుకొని వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి మొత్తం అంతా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి అనేది ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది కొంచెం చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండ్ కొంచెం చింతపండు అండి, ఎక్కువ వేయకూడదు. సో చింతపండు, జీలకర్ర అండ్ ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు పుట్నాలు, మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మీరు ఒకటేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేశారంటే పచ్చి కొబ్బరి అనేది బాగా మెదగదండి, గ్రైండ్ అవ్వదు. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోండి చట్నీ అనేది. ఈ చట్నీని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోకి పోపు పెట్టుకోవాలన్నమాట.
ఈ చట్నీకి కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అన్నమాట, థిక్నెస్ అనేది. ఈ పోపు అనేది పోపు దినుసులు అండ్ జీలకర్ర ఆవాలు వేసి పోపు పెట్టుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి చట్నీలోకి అనేది. తర్వాత నెక్స్ట్ ఈ పోపు అనేది మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని తీసి పక్కన పెట్టుకుందాము. ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఏ ఇడ్లీ దోశలకి, పునుగులకైనా, ఏ టిఫిన్స్లకైనా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న idli Pindi బ్యాటర్ ఉంది కదా, ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి అంత బాగా కలిపి మనకు punugulu వేసుకోవడానికి కరెక్ట్గా ఈ ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. సో నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం పునుగుల్లాగా వేసుకోవాలి. ఆయిల్ అనేది మనం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. సో చేయి కాలుతుంది మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఆయిల్ అనేది హీట్ అయి ఉండాలి. సో ఇలా మొత్తం పునుగుల్లాగా వేసుకోవాలి. మీకు ఇప్పుడు మనము ఆయిల్లో వేయంగానే మీకు punugulu అనేది పైకి వచ్చేస్తున్నాయి కదా, ఇలా ఉంటే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. మీరు వంట సోడా అనేది మీరు ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటి రెండు వేసుకొని punugulu అనేది మీకు గట్టిగా వస్తున్నాయి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కానీ ఫస్ట్ టైమే ఎక్కువ వంట సోడా వేశారు అంటే మీకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. మెయిన్ వంట సోడా అండి మీకు ఆయిల్ పీల్చుతున్నాయి అంటే. సో ఇలా చెక్ చేసుకొని మరి వంట సోడా కావాలంటే యాడ్ చేసుకొని మళ్ళీ punugulu వేసుకోవచ్చు. మీరు ఒకటేసారి ఎక్కువ యాడ్ చేయకుండా ఇలా చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మనకు బయట షాప్స్లలో వచ్చినట్టే వచ్చాయి కదా స్ట్రీట్ స్టైల్లో. సో ఇలా వేయించుకున్న తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. నెక్స్ట్ మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని అలానే వేసేసుకోవాలన్నమాట పునుగుల్లాగా. కానీ గుర్తుపెట్టుకోండి, లో మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి, పిండి లోపల అనేది అలానే ఉంటుంది, స్పాంజ్ లాగా రావదనమాట. ఇలా మొత్తము మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని వేయించుకొని ఈ కొబ్బరి చట్నీతో తింటే మస్తు ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి పైన క్రిస్పీగా లోపల స్పాంజి లాగా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.